నాది కొంచెం వంకర ఉంది యాక్చువల్గా, ఇది హ్యాండిక్యాప్ చేయి. ఓకే, సో స్ట్రైట్గా ఉండదు అది, కానీ తీసుకోవాలి. One two three four eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty
Eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. వెంటనే బ్రెత్ ఇన్ పోవాలి. హెడ్ టిల్ట్, చిన్ లిఫ్ట్, నోస్ మూసేయాలి, ఎందుకంటే మనం నోరు ద్వారా సరే మన నోస్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది.
పెట్టాలి. ఓకే, రైట్. ట్వంటీ ఖర్చు పెట్టండి, ఖర్చు పెట్టి ఊదండి.
టూ
అంటే నేను డెలివరీ చేసినప్పుడు కూడా చిన్నపిల్లలు కాకపోతే ఖర్చు పెట్టి చేసేది, అవసరమైతే మా మౌత్ టు మౌత్ కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈజీగా వస్తుంది, మెకానికల్ వెంటిలేషన్ అంటాం అది. సో అలా, సో అది అయిపోయింది, రాలేదు. నెక్స్ట్ అదే ప్రొసీజర్ చేసుకోవాలి, సేమ్ ప్రొసీజర్.
సేమ్ థర్టీ అట్లా చేయాలి. అండ్ ఎయిర్ ఇచ్చేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఓవర్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. బ్రెత్ ఇంపార్టెన్స్ తక్కువ, ఎందుకంటే ఆల్రెడీ మన లంగ్స్లో ఒక ఎయిర్ అనేది రెసిడ్యువల్ వాల్యూమ్ అనేది ఉంటుంది. మెయిన్ మనకి ఇక్కడ యాక్టివేట్ కావాల్సింది ఆగిపోయిన గుండె మాత్రమే. గుండె వచ్చింది అంటే ఆల్రెడీ మన లంగ్స్లో ఏదైతే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్.